హలో అండి, hi, welcome to my channel. ఇవాళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూడండి. ఫేషియల్ ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనుకుంటారు. ఫేషియల్ చేయడం, పార్లరింగ్ చేసుకోవడం అంటే చాలా కష్టం అని. సో అదన్నీ ఏం కాదండి. సో నేను చూపించే విధానంగా చేస్తే మాత్రం కంపల్సరీ మీరు పార్లర్ పోకుండా వేలు వేలు పెట్టకుండానే మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చాలామంది పార్లర్కి నేర్చుకోవడానికి ట్రైనింగ్కి వెళ్తే మినిమం 30,000, 25,000 ఉంటుంది. మీకు 6 మంత్స్లో ట్రైనింగ్ ఇస్తారు. సో అవన్నీ కాకుండా కూడా మీరు ఇలా ఇంట్లో ఉండి కూడా నేర్చుకోవచ్చు. బస్ మీ ఇంట్లో మీ సిస్టర్ కానీ, మీ మదర్ కానీ, మీ వదిన కానీ ఎవరో ఒకరు ఉంటే చాలు. వాళ్ళు ఉంటే మాత్రం మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. ఇంకా వాళ్ళు లేకుంటే ఇంకా మీరు కంపల్సరీ పార్లర్కి వెళ్ళాల్సిందే, ఎందుకంటే మీకు మీరు చేసుకోలేరు కాబట్టి. సో చూడండి, నేను చేపించే స్టెప్స్ ఈ విధానంగా అయితే చేస్తే మాత్రం మీకు చాలా ఈజీగా తొందరగా మీరు నేర్చుకోగలుగుతారు. మనం నోస్ పైన చేసేటప్పుడు ఆ విధంగా చేయాలి. సో ఫోర్ హెడ్ కూడా చూడండి, ఆ విధంగా చేసుకోవాలి. చిన్స్ అన్నీ అంటే ఒక్కొక్క దానికి ఒక స్టెప్ ఉంటుంది. సో మనం దేనికి ఏ విధానికి ఆ విధంగా మనం స్టెప్స్ యూజ్ చేస్తే మాత్రం ఫేస్లో మాత్రం చాలా మంచి గ్లో వస్తుంది. సో చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నాను. ఇంకోటి, ఈ మెయిన్ బ్యూటీషియన్ నేర్చుకునే వాళ్ళకు మెయిన్ అంటే ఒక పాయింట్ ఉంది, చెప్తాను, జాగ్రత్తగా వినండి. వాళ్ళు మాత్రం నెయిల్స్ అస్సలు పెంచుకోవద్దు. ఎందుకంటే మనం ఫేషియల్ చేసేటప్పుడు మనం రఫ్ అండ్ టఫ్గా మనం హ్యాండ్ యూజ్ చేస్తాం. సో ఆ టైంలో మనం నెయిల్స్ కానీ పెంచుకుంటే గాన, ఒకవేళ మనం రఫ్గా ఫోర్స్గా మనం ఫేషియల్ చేసేటప్పుడు కానీ ఒకవేళ వాళ్ళ చెంపకో వాళ్ళ ముక్కుకో దేనికో దానికి తాకిందనుకో ఘాటు పడుతుంది. సో అలాంటప్పుడు నెయిల్స్ మాత్రం అస్సలు పెంచుకోవద్దు. బ్యూటీషియన్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ కంపల్సరీ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అస్సలు నెయిల్స్ అసలు ఉంచుకో, వీక్లీ 2 టైమ్స్ కంపల్సరీ కట్ చేసుకోవాలి. నేనైతే అలానే కట్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, మీకు ఈ పాయింట్ మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మెయిన్ పార్లర్లో మీకు కావాల్సింది ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఐబ్రోస్. మనం ఫస్ట్ ఐబ్రోస్ కన్నా మంచిగా నేర్చుకుంటే మాత్రం మొత్తం బ్యూటీషియన్ వచ్చినట్లే. ఎందుకంటే మెయిన్ మన ఫేస్లో లుక్ వచ్చేది ఏంటి? ఐబ్రోస్. సో ఐబ్రోస్ పర్ఫెక్ట్గా నీట్గా చేయడం నేర్చుకుంటే కథ మీకు మాత్రం సగం బ్యూటీ పార్లర్ వర్క్ వచ్చినట్లే. సో నాకైతే 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయినా కానీ నేను ఇంకా ఇంకా నేర్చుకోవాలని ఉంటుంది. ఎందుకంటే లైఫ్లో ఎంత నేర్చుకున్నా కానీ సచ్చేంత వరకల్లా ఒకటి ఏదో ఒకటి మిగిలిపోతుందని మా తాతయ్య చెప్తుంటాడు. సో నిజమే అండి, మనం ఎంత వర్క్ నేర్చుకున్నా కానీ ఎంతో అంత మిగిలిపోతూనే ఉంటుంది. యాక్చువల్లీ మా తాతయ్య వయసు 90 ఇయర్స్ అయినా కానీ తను అంటాడు, అరే నేను లైఫ్ మొత్తం అయిపోయింది అనుకున్నా, ఎన్నో నేర్చుకున్నా అనుకున్నా, కానీ కొన్ని కొన్నిసార్లు ఇంకా నేర్చుకునేది చాలా ఉన్నాయని మా తాతయ్య అంటుంటాడు. సో ఇప్పుడు ఆఫ్టర్ నాకు 30 ఇయర్సే, సో నేను నేర్చుకునేది కూడా చాలా ఉంది కదా, నేను ఇంకా ఎన్నో నేర్చుకున్నాలి, ఎన్నెన్నో ఉన్నాయి. సో ప్రస్తుతానికి టైలరింగ్ బ్యూటీషియన్లోనే మిగిలిపోయాను. అందులో కూడా కొత్త కొత్తగా ఉంటాయి, ట్రై చేస్తుంటాను. కొన్నిసార్లు సక్సెస్ అవుతా, కొన్నిసార్లు అన్సక్సెస్ అవుతా. కానీ ఎప్పుడైనా కానీ ఓటమి ముందే మనం ఎంచుకోవద్దు మనం, ఎందుకంటే ఎన్నిసార్లు మనం ఓడిపోయినా కానీ కంపల్సరీ ఒక్కసారి గెలుస్తామనే ధైర్యం ఉంటే మాత్రం ముందుకు సాగుతాం. నేనైతే అలానండి, నేను 4 సార్లు ఓడిపోయినా ఐదోసారి మాత్రం కంపల్సరీ ట్రై చేస్తాను గెలవడానికి. సో అదే నా ధైర్యం ముందుకు వెళ్ళడానికి, అదే నాకు చాలా చాలా ధైర్యం ఇస్తుంది. రాదు అని అస్సలే అనుకోవద్దు, వస్తుంది, మనం చేయగలుగుతాం అని అనుకుంటే కంపల్సరీ చేస్తాం. సో లైఫ్లో ఏది రాదు అనేది అనొద్దు మనం. రాదు అని అంటే రాజా పని అంటారు, రాదు అని అస్సలు అనొద్దు. నాకు వస్తుంది అని నేను చేయగలుగుతా, ఎందుకు చేయలేము అని మనం పట్టుదల పట్టుకుంటే మాత్రం కంపల్సరీ మనకు విజయం సక్సెస్ అవుతుంది. సో ఇవాళ మీకు చెప్పేది ఏంటంటే, మనం ఏ పనైనా నేర్చుకునే ముందు చాలా శ్రద్ధగా నేర్చుకుంటే ఓపిక ఉండాలి మెయిన్ మనిషికి. నిదానమే ప్రధానం అంటారు పెద్దలు. సో ఓపికతో ఎంత మంచిగా మనం ఉంటే అంత మంచిగా మనం ఏ వర్క్ అయినా నేర్చుకోగలుగుతాం. నాకైతే ఇప్పుడు సుమారు నాకు 11, నేను ఈ వర్క్ చేయబట్టే 11 ఇయర్స్ అవుతుందండి. ఆ టైలరింగ్ కూడా బ్యూటీషియన్ కూడా రెండు చేస్తాను. ఇది అంటే ఇది, అది అంటే అది. ఈ వర్క్ వస్తే ఆ వర్క్ ఆపేస్తాను, ఆ వర్క్ వస్తే ఈ వర్క్ ఆపేస్తాను. సో 2 in 1 కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా మేనేజ్ చేసుకుంటాను. ఎందుకంటే రెండు పనులు, ఒక పని కాకుండా ఇంకొక పని ఉంటుంది అని మనం పెద్దగా చదువుకోలే కాబట్టి సో దీంట్లోనే బాగా మనం మైండ్ పెట్టి నేర్చుకున్నాం. సో ఇది ఫిక్స్ అయిపోయింది, ఇదే మా లైఫ్ అయిపోయింది. సో ఇది నేర్చుకున్నా కాబట్టి ఈరోజు ఏం చదువు లేని వాళ్ళకి ఇప్పుడు ఏం వర్క్ ఇస్తారు చెప్పండి? బయట పోతే ఏమైనా జాబ్ చేయగలుగుతామా? లేదు. నేను చదివిన 7th క్లాస్కి ఆ జాబ్ ఏంటి, కనీసం ఊడడానికి కూడా పని ఇవ్వరనుకుంటా బయట పోతే ఆఫీసులలో. సో ఇప్పుడు ఇది నేను నేర్చుకున్నందువలన ఎంత ఉపయోగం అంటే 10 మందికి వర్క్ కూడా నేర్పిస్తున్నాను, 10 మంది నా దగ్గర వర్క్ కూడా చేస్తారు. అంటే నేను ఏదో పెద్దగా చెప్తున్నాను కానీ చెప్తున్నా, చదువుకోలేము అని నేను ఏదో అనుకుంటుంటే కానీ ఈరోజు ఇంత మంచిగా బిజినెస్ పెట్టుకుంటున్నా, నా ఓన్ బిజినెస్. నేను ఎప్పుడు లైఫ్లో అనుకోలేదు ఇంత మంచిగా నేను నేర్చుకుని ఇంత మంచి బిజినెస్ పెట్టుకుంటాను, కానీ పెట్టుకున్నా. ఎందుకంటే నేను రాకుండా కానీ ట్రై చేస్తూనే ఉన్నా, వస్తలేదు అని వదిలేయలేదు, ఇంకా నేను అలానే పట్టుదల చేస్తూనే ఉన్నాను. చాలాసార్లు నేను కూడా చాలామందికి ఐబ్రోస్ ఇటు అటు చేయడం కానీ, స్టిచ్చింగ్ బ్లౌజులు చేయడం, ఖరాబ్ చేయడం అలా చాలా అయినాయి. అలా అని చెప్పి నేను వదిలేయలేదు, నేర్చుకుంటూనే ఉన్నా అలా అలా ముందుకు సాగుతూ. సో ఇవాళ సక్సెస్ అయినా. సో thank you friends, ఈ వీడియో.